ఈ రోజు మన వీడియోలో సబ్స్క్రైబర్లు అడిగిన కొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందామండి. మీకు కూడా ఎలక్ట్రిక్ వాహనాల మీద ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా హ్యాష్ ట్యాగ్ ఈవీ కుర్రాడుని ఉపయోగించి మీకున్న ప్రశ్నను అయితే అడగండి. మీ పేరు, మీ ఊరు, మీకు ఎటువంటి వెహికల్ కావాలి, ఎంత రేంజ్ కావాలి, ఎంత బడ్జెట్ కావాలి, ఇలా క్లియర్గా మీ ప్రశ్న అడిగితే కనుక మీరు అడిగే ప్రశ్నలకు కూడా రాబోయే వీడియోలో సమాధానం చెప్తాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు MVS Auto Telugu. మొదటి ప్రశ్న రాకేష్ రెడ్డి గారు కామెంట్ పెట్టారు, వీడు సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయి అంటాడు, మనం మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వడు, మళ్ళీ వీడియో చేసేటప్పుడు బజాజ్ చేతక్ రివ్యూస్ ఓనర్స్ది ఇవ్వాలంటే మెసేజ్ చేయి అంటాడు, అసలు ఎలక్ట్రిక్ వెహికల్ పై డౌట్ ఉన్నాయి మెసేజ్ చేయి అంటే కూడా రిప్లై లేదు, వీళ్ళకి వ్యూస్ కోసం చెప్తారు. ఫస్ట్ విషయం ఏంటంటే మనకి వాట్సాప్లో కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కానీ రోజుకి వందలాది మెసేజ్లు అయితే వస్తూ ఉంటాయి. సో మీరు మెసేజ్ చేసారో కూడా తెలియడానికి అది చాలామంది ఏమైనా మెసేజ్లు పెడతారంటే ఏ వెహికల్ కొనుక్కోవాలి, లేకపోతే పలానా వెహికల్ తీసుకోవచ్చా లేదా అని అడుగుతూ ఉంటారు. సో అటువంటి క్వశ్చన్స్కి చెప్పడానికి మనం రోజు వీడియోస్ పెడుతున్నాం. సో మీకు ఇన్ కేస్ పలానా ఏదైనా ఇష్యూ ఫేస్ చేస్తున్నారా, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఈవీ సంబంధించి, మీరు అటువంటి ప్రశ్నలు చెప్పాలనుకుంటే కనుక మీ పేరు, మీ ఊరు, అలానే మీకు మీరు ఏ వెహికల్ కొన్నారు, దగ్గరలో ఏ డీలర్ అంటే మీరు కొన్న షోరూమ్ ఏరియా ఏంటి, అలా క్లియర్గా మెన్షన్ చేసి క్వశ్చన్ అడిగితే ఖచ్చితంగా మీకు రిప్లై వస్తుంది. ఎందుకంటే జస్ట్ వన్ వర్డ్లో హాయ్ అనో లేకపోతే I have a problem అలా అడిగితే మేము చెప్పలేం కదండి. మీరు క్లియర్గా ఖచ్చితంగా నెక్స్ట్ టైం మీ ఇలాగ ఈ ఫార్మాట్లు మీ పేరు, మీ ఊరు, మీ వెహికల్ మోడలు, మీరు ఎక్కడ షోరూమ్ వెహికల్ కొన్నారు, దీని గురించి అడగండి, ఖచ్చితంగా మీకు రిప్లై అనేది వస్తుంది. తర్వాత ప్రశ్న డిపికే గారు అడుగుతున్నారు, Kabira K M four thousand mark two గురించి మీ అభిప్రాయం, నేను కొంచెం ఆలోచిస్తున్నాను, మీరు ఈ బైక్ గురించి కొంచెం తెలపగలరు, నాకు ఈ బైక్ బాగా నచ్చింది కానీ కొంచెం భయంగా ఉంది. Kabira K M four thousand electric bike ఏదైతే ఉందో అది డిజైన్ కాస్త మనకి వేరే దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకునే డిజైన్ల కింద అయితే కనిపిస్తుంది అనమాట. ఇప్పటికైతే లాస్ట్ టైం వరకు అయితే కబీరా కేఎం ఫోర్ థౌసండ్కి అయితే సబ్సిడీ వచ్చేది, బట్ ఇప్పుడైతే సబ్సిడీస్ కూడా రావట్లేదు ఈ బైక్స్కి. ఇప్పటి వరకు అయితే మనం Kabira K M four thousand bike అయితే రివ్యూ చేయలేదు. సో రివ్యూ చేయలేదు కాబట్టి దాని పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, దాని బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంటుందో మేము చెప్పలేమండి. ఇన్ కేస్ రాబోయే రోజుల్లో మాకు కనుక రివ్యూ చేసే అవకాశం వస్తే ఖచ్చితంగా దాని గురించి రివ్యూ చేసిన తర్వాత మీకు ఎలా ఉంటుందో అది చెప్తాం. యాజ్ ఆఫ్ నో అయితే మాకు ఆ బండి గురించి ఎప్పుడు రైడ్ చేయలేదు కాబట్టి మీకు చెప్పలేకపోతున్నాం. తర్వాత ప్రశ్న కెన్నీస్ అని కామెంట్ పెట్టారు, నీకైనా సిగ్గుండాలి మాకైనా సిగ్గుండాలి సింపుల్ వన్ గురించి మాట్లాడుకోవడానికి. ఇక్కడ ప్రశ్న సిగ్గుండాలి అనేది కాదండి, సమాచారం ఉందని మనం చెప్తూ ఉంటాం ఏదైనా ఒక అప్డేట్ ఇవ్వాలన్నప్పుడు. ఎందుకంటే సింపుల్ ఎనర్జీ సంబంధించిన వెహికల్స్ తీసుకుంటే కనుక ఎక్కువ మంది కస్టమర్స్ ఈ రోజుకి కూడా బుకింగ్ చేసుకుని అప్డేట్ లేకుండా వెయిట్ చేస్తూ ఉంటారు. ఉదాహరణకి మనం తరచుగా సింపుల్ ఎనర్జీ సంబంధించిన వీడియోస్ పెట్టడం కాకుండా కస్టమర్లకి అవేర్నెస్ కూడా కలెక్ట్ చేస్తూ ఉంటాం. మనం రీసెంట్గా ఒక రెండు మూడు నెలల క్రితం సింపుల్ ఎనర్జీ సంబంధించిన ఒక స్కామ్ ఒకటి జరిగింది. అంటే సింపుల్ ఎనర్జీ పేరుతో చాలా మంది డబ్బులు వసూలు చేస్తున్నారు. ఒకవేళ అటువంటి సమాచారం చెప్పలేదనుకోండి, తెలియకుండా ఒక ఇద్దరు ముగ్గురైనా సరే డబ్బులు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఒక ఒక పర్సన్ లక్ష రూపాయల వరకు నష్టపోయారు. అందరికీ సమాచారం ఉంటుందని లేదు కదా. రీసెంట్గా మన సింపుల్ ఎనర్జీ సంబంధించిన ఒక వీడియో పెడితే దాదాపు తొమ్మిది వేల మంది చూసారు. అంతకు ముందు పెట్టిన వీడియోస్ ఎవరు కూడా రెండు వేలు మూడు వేల కన్నా ఎక్కువ మంది చూడలేదు. సో ఇక్కడ సింపుల్ ఎనర్జీ సంబంధించిన అప్డేట్స్ కోసం వెయిట్ చేసే మంది వెయిట్ చేసే ఆడియన్స్ అయితే ఉన్నారు. ఇక్కడ మేము చెప్పేది ఏదైతే ఉందో అది సింపుల్ ఎనర్జీ సంబంధించిన రివ్యూనో లేకపోతే దానికి దానికి సంబంధించిన కంపెనీ గురించి పదే పదే అదే అదే స్పెసిఫికేషన్ చెప్పట్లేదు. కొత్తగా ఏదైనా నాకు అప్డేట్ రావడం, మనకు ఆంధ్ర తెలంగాణలో ఏదైనా డెలివరీ అప్డేట్ వస్తుందో లేకపోతే ఏదైనా స్కాములు జరుగుతున్నాయి, దీనికి సంబంధించిన సమాచారం చెప్తాం తప్పిస్తే మిగిలిన ఇతర సమాచారం మనం చెప్పము. మా బాధ్యత ఏంటంటే కొత్తగా ఈవీ సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా అయితే మన ఛానల్లో అయితే చెప్తాం అనమాట. తర్వాత ప్రశ్న, పేరు మెన్షన్ చేయలేదు, ఈవీని నమ్ముకో ఉన్నది అమ్ముకో. రైమింగ్ అయితే బాగుంది, కానీ ఇందులో కొంచెం వాస్తవం ఉంది, కొంచెం అవాస్తవం కూడా ఉంది. ఫస్ట్ విషయం ఏంటంటే ఒకసారి మనం డీలర్ పాయింట్లో మాట్లాడుకుంటే కొంతమంది డీలర్స్ అయితే ఎలక్ట్రిక్ వెహికల్ ఇండస్ట్రీలోకి వచ్చి వాళ్ళ డబ్బులు పెట్టి నష్టపోయిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఇవాళకి కొన్ని కొన్ని కంపెనీస్ వల్ల వాళ్ళ సబ్సిడీస్ క్లెయిమ్ చేయడం వల్ల ఏమవుతుందంటే దాదాపుగా ముప్పై లక్షల రూపాయల వరకు నష్టపోయిన డీలర్స్ అయితే ఉన్నారు. ఇది ఒక side. At the same time అందరూ డీలర్స్ నష్టపోయారంటే కనుక నష్టపోలేదండి, మంచిగా సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక పాజిటివ్ కోణం ఉంది, నెగిటివ్ కోణం కూడా ఉంది. అలానే కస్టమర్ పాయింట్లో మాట్లాడితే ఇవాళ కస్టమర్ గురించి మీరు చెక్ చేసుకోండి. ఒక పెట్రోల్ వెహికల్తో కంపేర్ చేసుకుంటే పెట్రోల్ వెహికల్కి మీరు ఒక ఒక కిలోమీటర్ ట్రావెల్ చేయాలంటే ఒక రెండు రూపాయలు ఖర్చు అవుతుంది. అదే మీరు ఎలక్ట్రిక్ బండి నడుపుతున్నారనుకోండి, ఒక కిలోమీటర్కి కేవలం ఒక ఇరవై పైసలు అంత ఖర్చు అవుతుంది. సో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, మ్యాక్సిమం ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించిన కస్టమర్స్ అడిగినప్పుడు వాళ్ళు తక్కువ రేట్లో ఎలక్ట్రిక్ స్కూటర్ కొన్నా లేకపోతే ఎక్కువ రేట్లో బండి కొన్నా కూడా వాళ్ళు కొన్న రేట్ వాళ్ళ రిటర్న్ వచ్చేసిందని చెప్తున్నారు తప్పిస్తే ఇష్యూస్ వచ్చినా చాలా తక్కువ చెప్తున్నారు. ఇష్యూస్ లేవని చెప్పట్లేదు. మ్యాక్సిమం మేము మేము కస్టమర్ రివ్యూస్ చేసిన వాటిల్లో వాళ్ళందరూ సాటిస్ఫైగానే ఉన్నారు. రెండింటిలోనే ఈవెన్ పెట్రోల్ ఇండస్ట్రీలో కూడా ఇష్యూస్ అనేవి ఉంటాయి, ఈవీ దాంట్లో కూడా కొత్తగా వచ్చిన దాంట్లో ఇష్యూస్ ఉంటాయి. కాబట్టి ఈవీని నమ్ముకోండి, ఉన్నదంతా అమ్ముకోవడంలో కొంచెం వాస్తవం ఉండొచ్చు కానీ కొంచెం అవాస్తవం కూడా ఎక్కువగానే ఉంది. తర్వాత ప్రశ్న గీత నాగజ్యోతి గారు అడుగుతున్నారు, ఎన్ఎక్స్ హండ్రెడ్ అప్డేట్ ఇవ్వండి, జూన్ అన్నారు డెలివరీ. మనం ప్రీవియస్గా కూడా ఒక వీడియో చేయడం జరిగిందండి. N X hundred electric scooter అయితే జూన్ నెలలో అయితే డెలివరీ అయితే రాదు, క్లియర్గా చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఇంకా ఫ్యాక్టరీ వర్క్లోనే ఉన్నారు, ఇంకా వాళ్ళకి ఫండింగ్ కూడా రాలేదు. సో మనకి మరికొంత టైం పట్టే అవకాశం ఉంటుంది. సో జూన్ అని వాళ్ళు మొన్నటి వరకు చెప్పారు, బట్ ఇప్పుడు నాకు తెలిసి కస్టమర్ కేర్ వాళ్ళు కూడా జూన్ అని చెప్పడం మానేశారు అనమాట. సో వాళ్ళకి ఫండింగ్ వచ్చిన తర్వాత వన్స్ ఫ్యాక్టరీ వర్క్ పూర్తయిన తర్వాత మనకి డెలివరీ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ప్రశ్న ఆనందరావు గారు అడుగుతున్నారు, అంతకు ముందు యాభై వేలు అమ్మి ఇప్పుడు నలభై వేలు అమ్ముతున్నారు, బాగా లాభాలు వచ్చాయి అనుకుంటా, పర్వాలేదు, రేటు నాణ్యత ఎలా ఉంటుందో మరి. ఈయన తున్వాల్ సంబంధించిన వీడియో పెట్టినప్పుడు అది నలభై వేల రూపాయలకి ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ అనే ఒక వీడియో గురించి అయితే వీళ్ళని కామెంట్ పెట్టడం జరిగింది. సో ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ యాభై వేలు నలభై వేలు అని మీరు ఎందుకు అనుకుంటున్నారంటే అది తున్వాల్ ఎలక్ట్రిక్ స్కూటర్ కాదు. అక్కడ మీరు ఆ వీడియోలో చూపించింది వీళ్ళు రన్ అనే ఒక కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్ తీసుకొచ్చారు. సో తున్వాల్కి ఈ స్కూటర్ మోడల్కి కంప్లీట్ డిఫరెంట్ అనమాట. సో మీరు మేబీ కన్ఫ్యూజ్ అయ్యి ఉండొచ్చు, యాభై వేలు స్కూటర్ నేను నలభై వేలు అమ్మారండి. సో అది తున్వాల్ నుంచి వచ్చిన మోడల్. అంతకుముందు స్పోర్ట్స్ సిక్స్టీ త్రీ సంబంధించిన ఒక వీడియో చేయడం జరిగింది ఎయిట్ మంత్స్ దాదాపు ఎనిమిది నెలల క్రితం.
ఇప్పుడు చేసిన వీడియో ఈయన కొత్తగా ఒక మోడల్ తీసుకొచ్చారు. సో అందుకనే వీళ్ళు ఫార్టీ థౌసండ్కి అయితే ఆఫర్ చేస్తున్నారు, లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఇది క్వాలిటీ నాణ్యత ఎలా ఉందండి, ఇది మనమైతే దాన్ని రివ్యూ అయితే చేయలేదండి, కేవలం అక్కడ షోరూమ్ వీడియో మాత్రమే చేయడం జరిగింది. సో మీకు ఇన్ కేస్ ఆ క్వాలిటీ గురించి వివరాలు తెలియాలంటే కనుక ఇన్ కేస్ మీకు కుదిరితే మీరు వైజాగ్ పరిసర ప్రాంతాలు అయితే ఒకసారి అక్కడికి వెళ్ళి టెస్ట్ రైడ్ చేయండి, ఖచ్చితంగా మీకు ఆ క్వాలిటీ కూడా తెలుస్తుంది. తర్వాత ప్రశ్న మహేంద్ర గారు అడుగుతున్నారు, ఈవీ టూ వీలర్ తీసుకుంటే ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్ ఏదైనా పనిచేస్తాయా, లేక ఏ కంపెనీ బండి ఆ కంపెనీ యొక్క ఫాస్ట్ ఛార్జింగ్ మాత్రమే పనిచేస్తుందా? నేను సింపుల్ వన్ ఈవీ వెహికల్ తీసుకుందామని అనుకున్నాను, కానీ ఆ కంపెనీ యొక్క ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్స్ మా ఏరియాలో ఎక్కడా లేవు. Only Ather grid fast charging stations ఉన్నాయి. సింపుల్ వన్ ఈవీ వెహికల్ కి Ather fast charging point support చేస్తుందా? మనం ప్రీవియస్ గా కూడా చాలా వీడియోస్ లో చెప్పడం జరిగిందండి. ఇప్పుడు మాక్సిమం కంపెనీస్ ఏం చేస్తున్నాయంటే ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు వాళ్ళ ఓన్ కనెక్టర్ తీసుకొస్తున్నారు, అలానే ఓలా కంపెనీ వాళ్ళు ఓన్ కనెక్టర్ తీసుకొచ్చారు, సింపుల్ వన్ వాళ్ళు ఓన్ కనెక్టర్ తెచ్చారు. సో మీరు సింపుల్ ఎనర్జీ స్కూటర్ కొనుక్కుని ఏథర్ గ్రిడ్ దగ్గర ఛార్జింగ్ పెట్టుకోలేరు, ఎందుకంటే వాళ్ళ కనెక్టర్ వేరు, సింపుల్ ఎనర్జీ కంపెనీ వాళ్ళ కనెక్టర్ వేరు. సో ఈ వీళ్ళందరూ కూడా ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ లేదంటే ఒక బిజినెస్ స్ట్రాటజీ అనమాట ఇది. సో బిజినెస్ స్ట్రాటజీలో భాగంగా వాళ్ళ ఓన్ కనెక్టర్ పెట్టుకున్నారు అనుకోండి, సైకలాజికల్గా అక్కడ వాళ్ళ కనెక్టర్ ఉంది కాబట్టి కస్టమర్ వెహికల్ కొనుక్కోని వాళ్ళు కూడా వాళ్ళ వెహికల్ కొనే అవకాశం ఉంటుంది కాబట్టి అలా ఆఫర్ చేస్తుంది. ఈవెన్ ఏథర్ ఎనర్జీ వాళ్ళు ఇదివరకు త్రీ పిన్ ప్లగ్ పాయింట్ ఇచ్చేవారు, బట్ ఇప్పుడు ఆ త్రీ పిన్ సాకెట్ కూడా యాక్సెస్ ఆపేస్తారు అనమాట. సో ఇప్పుడు ఆ కనెక్టర్ అయితే యాజ్ ఆఫ్ now లేదు. రాబోయే రోజుల్లో కనెక్టర్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఆ ఛార్జింగ్ పాయింట్కి మీ సింపుల్ వన్ కాబట్టి ఏథర్ నుంచి సింపుల్ వన్కి ఒక ఒక కనెక్టర్ తీసుకొచ్చి దానికి సపోర్ట్ అయ్యే విధంగా, అంటే మనకి ఫోన్స్కి యూఎస్బి సాకెట్ నుంచి టైప్ సి కన్వర్టర్ అని మనకు కన్వర్టర్స్ ఉన్నాయి. సో అటువంటిదే ఇప్పుడు ఏథర్ గ్రిడ్ నుంచి మనకి సింపుల్ వన్ కన సింపుల్ వన్ సపోర్ట్ అయ్యే కన్వర్టర్ తీసుకురావాలి. అలా తీసుకొస్తే కనుక అప్పుడు మీకు సపోర్ట్ అవుతుంది. యాజ్ ఆఫ్ నో అయితే మీరు సింపుల్ ఎనర్జీ కొనుక్కుంటే ఇంటి దగ్గర ఇంటి దగ్గరే ఛార్జ్ చేసుకోవాలి. ఇక తర్వాత ప్రశ్న నరసింహ గారు కామెంట్ పెట్టారు, చాలామంది యూట్యూబర్స్ యొక్క అవలక్షణం ఏంటంటే నేరుగా ధర ఎంత చెప్పరు, చెబితే వారికి పోయేది ఏమిటో ఇంట్రెస్ట్గా ఉండాలి అంటే ధరల పట్టిక సబ్మిట్ చేయగలరు. సో ఈయన టెరనోవా సంబంధించిన పవర్ పవర్ బ్యాకప్ సంబంధించిన ప్రోడక్ట్స్ గురించి ఈయన కామెంట్ పెట్టడం జరిగింది. సో కొంతమంది చాలామంది ఇలా కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రైస్ అనేది కొన్నిసార్లు ఎందుకు చెప్పలేమంటే కొన్ని కొన్నిసార్లు ఆ ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఏదైతే ఉంటుందో ఆన్ రోడ్ ప్రైస్లో తేడా వస్తుంది అనమాట. ఉదాహరణకి పలానా మనకి తెలంగాణలో ఒక ప్రైస్ ఉందనుకోండి, ఏపీలో ఆన్ రోడ్ ప్రైస్లో కొంచెం తేడా వస్తుంది. సో చాలా మంది ఆన్ రోడ్ ప్రైస్ గురించి అడుగుతున్నారు కాబట్టి అక్కడ ప్రైస్ మెన్షన్ చేయట్లేదు. రెండో విషయం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఆఫర్ ప్రైస్ ఉండడం వల్ల పలానా ప్రైస్ ఆ మీరు వీడియో చూసే టైంకి మారిపోతుంది, అందువల్ల చెప్పట్లే. మూడోది మూడోది ఈ వీడియో గురించి మాట్లాడుకుంటే ఈ టెరనోవా కంపెనీ వాళ్ళు ఆఫర్ చేస్తే ఈ బ్యాటరీ సొల్యూషన్స్ ఏదైతే ఉన్నాయో ఇది కస్టమైజబుల్ సొల్యూషన్స్. సో ఒక పర్టికులర్ ప్రైస్ చెప్పలేం. ఒక కస్టమర్ అడగచ్చు, ఒక ten kilowatt hour power backup అని అడుగుతారు, దానికి సంబంధించిన ప్రైస్ వేరేగా ఉంటుంది. Twenty kilowatt hour power backup అడుగుతారు, వేరే ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు వన్ కిలో వాట్ అవర్కి ఉదాహరణకి కేవలం ఇరవై వేల రూపాయలు ఉందనుకుందాం. చూపించిన ప్రోడక్ట్ ఏదైతే ఉందో అది పెద్దది అనుకోండి, ఒక twenty kilowatt hour product చూపించు, అది లక్షల్లోకి వెళ్ళిపోతుంది. సో కస్టమర్ ఏమనుకుంటారు, ఇది ఇరవై వేలే కదా అని అక్కడికి వెళ్ళ అడిగితే వాళ్ళు లక్ష రూపాయలు అంటారు, మీరు తప్పు చెప్పారు అనుకుంటారు.
మీరు గమనించారా? ఆ ప్రోడక్ట్ కొన్నిసార్లు ఒక బేస్ ప్రైస్ వేరేగా ఉంటుంది, దాని ప్రోడక్ట్ సంబంధించి మారిపోతూ ఉంటుంది. అందువల్ల మనం స్పెసిఫిక్గా ప్రైస్ చెప్పలేము అనమాట. చివరి ప్రశ్న మోసెస్ గారు అడుగుతున్నారు, వర్షంలో తడిస్తే నలభై వేల రూపాయల వెహికల్ ఏమన్నా అవుతుందా? కేవలం నలభై వేల రూపాయల స్కూటరు లేకపోతే లక్ష రూపాయల స్కూటర్ ఏదైనా ఒక గుర్తుపెట్టుకోండి, మీరు జస్ట్ ఒక అలా వెళ్తున్నప్పుడు వర్షం తడిస్తే ఎటువంటి ఎలక్ట్రిక్ వెహికల్కి అయితే ఏమీ కాదు. కాకపోతే ఒక స్టాగ్నెంట్గా ఒక గంట సేపు అలాగే నీళ్ళల్లో అలా ఉంచేస్తే ఏమైనా ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మినిమం ఆ మాత్రం వర్షం కూడా తట్టుకోలేకుండా అయితే ప్రజెంట్ అయితే మార్కెట్లో ప్రొడక్ట్స్ అయితే లేవని నా ఉద్దేశం. ఇవి సబ్స్క్రైబర్లు అడిగిన కొన్ని ప్రశ్నలకు సమాధానాలు. మీకు కూడా ఈవీ మీద ఎటువంటి డౌట్స్ ఉన్న హ్యాష్ ట్యాగ్ ఈవీ కుర్రాడిని ఉపయోగించి మీ ప్రశ్న అడగండి. రాబోయే వీడియోలో మీరు అడిగిన ప్రశ్న కూడా సమాధానం చెప్తాం. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూ మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ అండ్ ఫామ్ లింక్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కనెక్ట్ కోసం EV Kurradu channel, reviews కోసం EV Kurradu reviews channel, A I content కోసం AI Telugu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature drive the future.